వైజాగ్కి దసరా సెలవులకి వెళ్తున్నాం అండి మా అమ్మ వాళ్ళ ఇంటికి. దసరా సెలవులకి వెళ్ళమంటే చాలా హ్యాపీగా ఉంది, నిజంగా ఎగ్జైట్మెంట్ ఉంది. కానీ ఇంటిని వదిలి వెళ్తుంటే ఏదోలా ఉంది, ఎందుకంటే మా ఆయన ఒక్కరే ఉంటారనమాట, అందుకని చెప్పేసి. సో మరి మళ్ళీ వైజాగ్లో కలుద్దాం. వెళ్ళే వరకు నాకు మీరందరూ తోడరండి, ఓకేనా? ఈ రోజు నిజంగా సాహసం అనే అనుకోవాలి, ఎందుకంటే పిల్లలిద్దరిని తీసుకొని ఒక్కదాన్ని వెళ్తున్నాను అనమాట. కొంచెం టెన్షన్గానే ఉంది, కానీ పర్వాలేదు, ఏదోలాగా వెళ్ళిపోదాము. ఓకే మరి వెళ్దామా, రండి. వెళ్ళే ముందు ఒకసారి అన్నీ చెక్ చేసుకొని వెళ్ళిపోతున్నాం అనమాట, ఎందుకంటే ఇంకో 10 రోజులు ఉండాల్సి వస్తుంది కదా, అందుకని చెప్పేసి. అసలు వాళ్ళ డాడీ ఎత్తుకోలేదని కిందకి తీసుకెళ్ళలేదని ఏడుస్తుంది ఇక్కడ నించొని. ఇక్కడ వాళ్ళ డాడీ తీసుకెళ్ళలేదని నించొని ఏడుస్తుంది. సూర్యాస్తమయం కావస్తుంది. ఇక ఇప్పుడు నుండి బయలుదేరితే రేపు 10 గంటలకి 11 గంటలకి ఇంటికి చేరుతాం అనమాట. ఓకే మరి బయలుదేరదామా? లోపలికి పదండి.
రైట్ టైం. సరే సరే.
ఇక్కడ పైన. అరే లేకరా, అక్కడ టైం అయిపోయిందండి, మిస్ అయిపోతుందేమో చాలా టెన్షన్ పడ్డాను, కానీ టైంకి వచ్చేసాను ఎలాగోలాగా. మమ్మల్ని అయితే ఎక్కించేసి మా ఆయన ఇక వెళ్ళిపోయారు అనమాట. ఇక మేమే వైజాగ్కి వెళ్ళాలి, సాహసం అనే చెప్పాలి ఈరోజు.
వద్దు వద్దు. వెళ్ళొద్దు.
డాడీ ఎక్కడ పిచ్చి? డాడీ ఏరి?
డాడీ డ్యూటీకి వెళ్ళాలి.
డాడీ డ్యూటీకి వెళ్ళారంట.
అది డ్యూటీకి.
ఆయన కారంగా స్నాక్స్ కొనిమ్మంటే బిస్కెట్ ప్యాకెట్స్, నెక్స్ట్ ఏవో మురుకులు ఇవి కొనిచ్చారనమాట. ఏదో ఒకటి వేసేద్దాం.
మళ్ళీ
బిస్కెట్ తింటున్నావా పీచి? బిస్కెట్ తింటున్నావా?
జ్యూస్ తాగుతున్నాను.
నువ్వు జ్యూస్ తాగుతున్నావా? ప్రసన్న, నువ్వేం చేస్తున్నావమ్మా? మా పిల్లలు చూడండి ఎంత బాగా ఆడుకుంటున్నారు. ఏం చేస్తున్నావు ప్రసన్న?
పాప ఆడుకుంటుంది. పాప.
చెల్లి ఏం చేస్తుంది?
పాప ఆడుకుంటుంది.
పాప ఆడుకుంటుందంట. చాలా చీకటి పడిపోయిందండి, ఇంక తినేసి పడుకోవడమే అనమాట. ఇక వైజాగ్లో కలుద్దాం. ఓకే మరి, గుడ్.